జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గొడ్డలి వేటు గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే కోడి కత్తి గుర్తొచ్చింది. చంద్ర- గో- జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గులకరాయి గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే బూతులు గుర్తొచ్చాయి. చ- జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే చర్లపల్లి జైలు గుర్తొ గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మద్యం కుంభకోణాలు గుర్తొస్తాయి. అది ఇద్దరు నాయకులకి ఉన్న తేడా. ఈ విషయం నేనే కాదు, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళే కాదు, మీరందరూ కూడా పబ్లిక్ పబ్లిక్ లోకి వెళ్ళి చెప్పాలి. మళ్ళా ఇటువంటి దుర్మార్గుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. మళ్ళా అటువంటి దుర్మార్గుడు వస్తే కనుక ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరు కూడా పనిచేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అటువంటి రా అటువంటి వాడు రాకూడదని నిన్న మొన్న ఒకసారి ఎక్కడ చూపించారు, రామానాయుడు గారు ఎవరో చెప్తున్నారు, సీసాలో బంధిస్తాడట దయ్యాన్ని, సీసాలో బంధిస్తాం కదా, బంధించేశారు. అది సీసా ఏమైతుంది, ఎక్కడో తీసుకుని పడేస్తాం, ఏ సముద్రం మధ్యలోనే పడేస్తారు. తప్పిసారి అది బయటకు వచ్చి ఎవడో కావాలి నేను తీసాడు అనుకోండి, మళ్ళీ ఏమైతుంది, రెట్టింపు దాంతో బయటకు వచ్చేదట. సో అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోవద్దు, రావు కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఒక్కసారి చూశారు, మళ్ళా మళ్ళీ అటువంటి పరిస్థితి రాదు. నేనెందుకు ఈ మాట